హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. ఈ ఎండాకాలంలో మనకి ఏం తినబుద్ధి కానప్పుడు ఇట్లా సాంబార్ చేసుకొని తిన్నామనుకో అదిరిపోద్ది కదా. మనకు కూరలు టేస్ట్ అన్నప్పుడు ఇట్లా సాంబార్ చేసుకుంటే మాత్రం మస్తు టేస్ట్ ఉంటుంది కదా. మనం ముందుగా ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి గిన్నె హీట్ అయినాక ఆయిల్ పోసుకొని ఆవాలు జీలకర్ర వేసేసుకొని మనం కచ్చా పెచ్చా దంచుకున్న ఎల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. చూస్తారు కదా, మంచిగా ఫ్రై అయినప్పుడు మిర్చి కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. మిర్చి మంచిగా అడ్డంగా కట్ చేసుకొని వేసుకోవాలి సాంబార్ కాబట్టి. ఇట్లా వేస్తే టేస్ట్ మంచిగా వస్తుంది అన్నట్టు. మన తర్వాత మంచిగా కరివేపాకు కూడా వేసి అవన్నీ ఫ్రై అయినాక ఉల్లిగడ్డలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయినాక ఇక మనకు సాంబార్లో మనం అన్ని రకాల కూరగాయలు వేసుకోవచ్చు. ఇట్లా బెండకాయలు, క్యారెట్, నాకైతే అన్నీ వేస్తా అన్నట్టు. ఎందుకంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అన్నట్టు. మనం క్యారెట్ పిల్లలు తినరు అనుకుంటే ఇట్లా సాంబార్లో వేసి ఇస్తే కూడా మంచిగా తింటారు. అవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూస్తారు కదా వీడియోలో చూసినట్టు అన్నీ వేసి సాంబార్ గిట్లా వేసుకుంటే టేస్ట్ కూడా మస్తు ఉంటుంది అన్నట్టు. తర్వాత కొన్ని సొరకాయ ముక్కలు కూడా వేస్తున్నా. చూస్తారు కదా, సొరకాయ ముక్కలు కూడా వేసేసుకొని సాల్ట్ వేసి మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలన్నట్టు. ఆయిల్లోనే ఇవన్నీ ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న మంచిగా టమాటాలు ఉంటాయి కదా, ఒక రెండు టమాటాలు కూడా కట్ చేసుకోవాలి అడ్డంగా. మంచిగా కట్ చేసుకొని అవన్నీ వేసుకొని ఒక చిన్న బంగాళదుంప ఉంటుంది కదా, అదే ఆలుగడ్డ, అది కూడా వేసేసుకోవాలి. తర్వాత మెయిన్ ఇంకా ఇక ములక్కాయలు అన్నట్టు. నాకు సాంబార్ అంటేనే ములక్కాయలు, ములక్కాయ అంటేనే సాంబార్ అన్నట్టు చేసుకుంటా. ములక్కాయలు మాత్రం ఎక్కువ వేసుకుంటా, ఎందుకంటే నాకు ములక్కాయలు అంటే చాలా ఇష్టం. మళ్ళీ ఇట్లా టే ములక్కాయలు వేసుకుంటే సాంబార్ టేస్ట్ కూడా మస్తు ఉంటుంది అన్నట్టు. చూస్తారు కదా, మంచిగా అవన్నీ వేసేసుకొని పసుపు వేసి మొత్తం ఫ్రై చేయాలి. చూడు ఎంత ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ అనేది అంత మంచిగా వస్తుంది అన్నట్టు. పసుపు కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎక్కువనే వేసుకోవాలి. తర్వాత మనము కందిపప్పు ముందే ఉడకబెట్టి పెట్టుకున్నాను అన్నట్టు నేను. చూస్తారు కదా, కొంచెం కందిపప్పు కూడా వేసేసుకోవాలి. అట్నే చారు కూడా పిసికి పక్కకెట్టిన తర్వాత పోసేసిన అన్నట్టు. చూస్తారు కదా, మంచిగా ఇట్లా అన్నీ పోసేసుకొని మనకు మనం ఇట్లా వేసుకున్నాం అనుకో సాంబార్ టేస్ట్ జబర్దస్త్ ఉంటుంది. నాకు సాంబార్ అంటే ఇట్లనే చేస్తే, కానీ ముక్కలు ఎక్కువ ఉన్నాయి అని అనుకుంటారు కదా, ముక్కలు ఎక్కువ ఉంటేనే కదా సాంబార్ లెక్కనే ఉంటుంది. మంచిగా ములక్కాయలు ఎక్కువ ఉంటే సాంబార్ మంచి టేస్ట్ కూడా వస్తుంది. చూస్తారు కదా, మంచి ఇవన్నీ మంచిగా మరగాలి. మరుగుతుండగానే మనం మంచిగా ఒక రెండు చెంచాల కారం వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి కొంచెం వేసినా కాబట్టి ఖచ్చితంగా కారం వేసుకోవాలి. ఒక రెండు చెంచాలంత కారం వేసుకొని దాన్ని మొత్తం మిక్స్ చేస్తున్నా. చూస్తారు కదా, కారం వేసేసుకొని మొత్తం మరగనియాలి. మనకు మనకు సాంబార్ అనేది ఎంత మరిగితే టేస్ట్ అనేది అంత మంచిగా వస్తుంది అన్నట్టు. మొత్తం మరిగినాక మనం లాస్ట్లో కొద్దిగా ధనియాల పొడి, అదే కొత్తిమీర పొడి కూడా వేసుకోవచ్చు. అవన్నీ వేసేసి తర్వాత మంచిగా లాస్ట్లో కొత్తిమీర పొడి, కొత్తిమీర ఆకు కూడా మంచిగా కట్ చేసి వేసేసుకున్నా. అంతే, సింపుల్గా అయిపోయింది కదా. నాకైతే సాంబార్ అంటే మస్తు ఇష్టం. ఈ సాంబార్ చేసిన రోజు మా ఇంట్లో అన్నం కూడా జల్దీ అయిపోతుంది, ఎందుకంటే జల్దీ అరుగుతుంది కూడా. మటన్ చికెన్ల కంటే సాంబార్ ఎండాకాలంలో చాలా టేస్ట్ అనిపిస్తుంది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అట్నే షేర్ చేయర్రి. ఈ సాంబార్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయర్రి. అట్లనే మళ్ళీ సాంబార్ మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి. ములక్కాయలు మాత్రం ఎక్కువ ఉంటేనే సాంబార్ కమ్మగా ఉంటుంది. Thank you for watching. More videos కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.